ఓకే, ఈ 194Q అనేది మాత్రం పర్చేజెస్ మీద TDS. ఇందులో ముఖ్యంగా ఒక 2-3 డౌట్స్ జనాలకు ఉన్నది. అసలు ఈ 194Q TDS దేని మీద అంటే మన కొనుగోలు మీద. కొనుగోలు మీద గూడు కానీ సర్వీస్ కానీ ఏదైనా సరే మీరు కనుక ఒక సంవత్సరంలో ఒక వెండార్ దగ్గర నుంచి కొంటున్నారు గూడ్స్, వాళ్ళకి పేమెంట్ 50 లక్షలు దాటి ఇస్తున్నారు ఆ సంవత్సరం, అలాంటప్పుడు మాత్రమే ఈ TDS వర్తిస్తుంది. మీరు గమనించాలి, ఈ సెక్షన్ అనేది మీరు కొనుక్కున్న టోటల్ అమౌంట్ మీద కాదు. ఈ సెక్షన్ అనేది మీరు పర్చేస్ చేశారు, పేమెంట్ చేస్తున్నారు, పేమెంట్ 50 లక్షలు దాటితే వస్తుంది ఇది. ఓకే, ఎంత పర్సంటేజీ? 0.1%. సపోజ్ ఒక ఆయన 75 లక్షలు పెట్టి ఒకళ్ళ దగ్గర నుంచి కొనుక్కున్నాడు. అంటే అప్పుడు 5 లక్షలు, అప్పుడు 10 లక్షలు, అప్పుడు 6 లక్షలు, అలా మొత్తం కలిపితే ఏమైంది? 75 లక్షలు అవుతుంది. 50 లక్షలు ఎప్పుడైతే దాటిందో అప్పుడు మీరు TDS తీయటం స్టార్ట్ చేయాలి. ఎంత మీద తీయాలి? 50 లక్షలు దాటిన తర్వాత మాత్రమే తీయాలి. 50 లక్షలు దాటిన తర్వాత మాత్రమే మీరు TDS తీయాలి. కానీ ఈ లోపల మీరు TDS తీయాల్సినటువంటి అవసరం లేదు. ఓకే, ఈ లోపల మీరు TDS తీయటానికి అవసరం లేదు. 50 లక్షలు దాటిన తర్వాత మాత్రమే మీరు TDS తీయటం మొదలు పెట్టాలి. 60 లక్షలు అయిందనుకోండి, 10 లక్షల మీద 0.1% మీరు డిడక్షన్ చేయాలి.
ఏం చేస్తుందంట, అడవిలో అంతా తిరిగి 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 అడవిలో ఉన్న జంతువులన్నింటినీ తినేస్తాను.
ఓకే,
రోజుకోటి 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 అన్ని తినేస్తుంది.
సో మనం 50 లక్షలు దాటిన దాని మీద మాత్రమే 0.1% మనం తీయాలి. ఎప్పుడు తీయాలి? మీరు కొనుగోలు పుస్తకంలో క్రెడిట్ రాసుకున్నారు అంటే ఏ దగ్గర నుంచి కొనుక్కున్నారు, ఏ దగ్గర నుంచి 60 లక్షలు పెట్టి సరుకు కొనుక్కున్నారు. సో పుస్తకంలో ఏ ఖాతాలో బై పర్చేజెస్ అని 60 lakhs రాశారు అప్పుడు కానీ, లేకపోతే ఏ ఏమన్నాడంటే నీకు కనుక సరుకు పంపించాలి అంటే ముందర నువ్వు నాకు డబ్బులు ఇవ్వని అడిగాడు. అప్పుడు ఏం చేశారు? ఏ ఖాతాలో జమ కంటే ముందర ఏ ఖాతాలో ఖర్చు వచ్చింది. సో జమ కానీ ఖర్చు కానీ ఏది ముందర అయితే అప్పుడు తీయాలి TDS. ఓకే, జమ కానీ అంటే పేమెంట్ అప్పుడు కానీ పుస్తకంలో క్రెడిట్ చేసేటప్పుడు కానీ ఏది ముందర వస్తే అప్పుడు మీరు TDS అనేది తీయాలి. అది కూడా ఎప్పుడు? 50 లక్షలు దాటిన దానికి. ఓకే, ఇప్పుడు ఇక్కడ మనకు డౌట్ వస్తుంది, ఏమండి నేను కొనేటప్పుడు తీయాలా? ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు 10 లక్షలు కొన్నాను, లేకపోతే పేమెంట్ చేసేటప్పుడు తీయాలా? ఏది ముందరైతే అప్పుడు తీయాలి. ఇంకొకటి నెక్స్ట్ ప్రశ్న ఏంటంటే ఎప్పుడు తీయాలి? నేను బయ్యర్ని, నేను ఇప్పుడు ఒకళ్ళ దగ్గర నుంచి కొనుక్కుంటున్నాను, నేను ఎప్పుడు తీయాలంటే నా గడచిన సంవత్సరం టర్న్ ఓవర్ 10 కోట్లు దాటితే తీయాలి. ఏమండి ఇందాక 1 crore అన్నారు కదా, అది ఎవరికి? నార్మల్ మిగతా అన్ని సెక్షన్లకి, దీనికి కాదు. దీనికి మాత్రం ఎప్పుడు వర్తిస్తుందంటే గడచిన సంవత్సరం నా టర్న్ ఓవర్ 10 కోట్లు దాటాలి. First condition. నేను ఇప్పుడు కొనుగోలు చేయాలి ఒక వ్యక్తి దగ్గర, ఆ కొనుగోలు 50 లక్షలు దాటాలి. 50 లక్షలు దాటిన దాని మీద 0.1% తీయాలి. ఓకే, మీకు ఇక్కడ ఇంకో డౌట్ వస్తుంది, ఏమండి ఆల్రెడీ దాని మీద కొనుగోలు మీద TDS ఉన్నది, లేకపోతే TCS ఉంది. ఆల్రెడీ కొనుగోలు మీద TDS ఉండటం ఏంటి? మీరు కనుక ఈ కామర్స్ ఆపరేటర్ ద్వారా చేశారనుకోండి వ్యాపారం, అప్పుడు ఈ కామర్స్ ఆపరేటర్ తీస్తాడు మీకు డబ్బులు. మళ్ళా అలాంటి కొనుగోలు మీద మళ్ళా TDS అనేది అవసరం లేదు. అది ఒకటో పాయింట్. లేకపోతే అదే ట్రాన్సాక్షన్ మీద ఆల్రెడీ 206C ఉందనుకోండి, ఓకే, అంటే ఫారెస్ట్ ప్రొడ్యూస్ ఇలాంటివి ఏమన్నా ఉన్నాయనుకోండి, ఆ 206C ప్రకారం ఆల్రెడీ TCS collect చేస్తున్నారు కాబట్టి మళ్ళా ప్రత్యేకంగా 194Q కింద TDS అక్కర్లా. ఒకటే ట్రాన్సాక్షన్, అటు TCS ఇటు TDS రెండు ఉండవు, ఏదో ఒకటే ఉంటుంది. అక్కడ 2 TCS ఉంది కాబట్టి మీరు మళ్ళా ఇక్కడ 194Q ప్రకారం TDS తీయక్కర్లా. అదో పాయింట్. తర్వాత ఒకవేళ కనుక మీరు ఒకళ్ళ దగ్గర నుంచి కొంటున్నారు, సెల్లర్, ఆ సెల్లరు యొక్క income tax మొత్తం అంతా కూడా ఎగ్జామ్ట్, అంటే అతనికి అసలు ఇన్కమ్ ట్యాక్సే కట్టక్కర్లేదు, ఆయన ఫుల్లీ ఎగ్జామ్టెడ్ పర్సన్. అలాంటి ఆయన దగ్గర మీరు కొనుక్కుంటున్నారు, అప్పుడు కూడా మీరు TDS కట్టక్కర్లా. అంటే అది చాలా రేర్ సర్కమ్స్టాన్స్. సో మళ్ళా మామూలు వాళ్ళకి ఇలాంటిది ఉండదు. ఓకే, అవతల వాళ్ళు కనుక ఫుల్లీ ఎగ్జామ్ట్ కాకుండా పార్ట్లీ ఎగ్జామ్ట్ పార్ట్లీ ట్యాక్సిబుల్ అయితే అప్పుడు వర్తించదు, అప్పుడు మళ్ళీ TDS అనేది తీయాలి. అన్నిటికంటే ముఖ్యమైనది ఏమండి, నేను ₹1 కోటి పెట్టి కొనుగోలు చేశా, GST 18%, 1,18,00,000 రూపాయలు నేను మొత్తం ఆయనకి పే చేయాలి. నేను ఇప్పుడు GST లేకుండా ₹1 కోటి రూపాయల్లోంచి 50 లక్షలు తీసేసి 50 లక్షల మీద TDS తీయాలా, లేకపోతే 1,18,00,000లోంచి 50 లక్షలు తీసేసి 68 లక్షల మీద 0.1% తీయాలా అనేది ఒక ప్రశ్న. దీనికి సమాధానం ఏంటంటే అండి, ఒకవేళ కనుక ఫస్ట్ మీరు కొంటున్నారు అంటే పుస్తకంలో క్రెడిట్ పడింది, పుస్తకంలో క్రెడిట్ పడింది అంటే ఆ యొక్క మీకు బాకీదారుడి యొక్క ఖాతాలో జమ పడిందంటే అర్థం ఏంటంటే మీ దగ్గర కొనుగోలు ఇన్వాయిస్ వచ్చింది. కొనుగోలు ఇన్వాయిస్లో రేట్ ఎంత, GST ఎంత అనేది సపరేట్గా రాశారు. ₹1 కోటి ప్లస్ 18%, 18 లక్షలు, 1,18,00,000 అని రాసుంది. అలాంటి సందర్భంలో మీరు ఫస్ట్ కొనుక్కొని తర్వాత పేమెంట్ చేస్తున్న మాట అయితే GST లేకుండా లెక్కట్టాలి, అంటే ₹1 కోటి లెక్క తీసుకోవాలి. అలా కాకుండా మీరు ముందర పేమెంట్ చేస్తున్నారు, ముందర పేమెంట్ చేస్తున్నప్పుడు మీకు ఇంకా ఇన్వాయిస్ రాలా, మీరు అడ్వాన్స్ ఇస్తున్నారు. అడ్వాన్స్ ఇచ్చేటప్పుడు అమౌంట్ ఎంత, GST ఎంత మీకు తెలీదు. అలాంటి సందర్భంలో మీరు ఎంతైతే అమౌంట్ ఇస్తారో ఆ అమౌంట్ మొత్తం మీద కట్టాలి. GST అనేది ఉందా లేదా ఇంకా మీరు ఆలోచించకూడదు. అడ్వాన్స్ పే చేస్తుంటే ఫుల్ అమౌంట్ మీద కట్టాలి. అలా కాదు, ముందర సరుకు వచ్చింది మీకు, అందులో ఇన్వాయిస్లో GST ఎంత, అమౌంట్ ఎంత సపరేట్గా ఉంది. అలాంటప్పుడు GST లేకుండా ఉన్న అమౌంట్ని తీసుకోవాలి.
తర్వాత ఏమండి, పర్చేజ్ రిటర్న్స్ ఉంటే ఏం చేయాలి? సపోజ్ ఏమైందంటే మీరు సరుకు కొంటూ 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 ఉన్నారు, కొంటూ కొంటూ ఎక్కడ దాకా వెళ్ళిపోయారు? 75 లక్షల దాకా వెళ్ళిపోయారు. ఇప్పుడు ఏం చేశారు? 50 లక్షలు దాటిన తర్వాత 25 లక్షల రూపాయలకి 0.1% తీశారు మీరు. ఈ 0.1% 25 లక్షల మీద తీసిన తర్వాత ఏమైందంటే ఒక 5 లక్షల రూపాయలు సరుకు రిటర్న్ ఇచ్చేశారు. కానీ మీరు సరుకు రిటర్న్ ఇచ్చే నాటికి ఏమైంది? ఆల్రెడీ కట్టేశారు ట్యాక్స్. రేపొద్దున మళ్ళా 6 లక్షల రూపాయలు పెట్టి కొన్నారు. ఇప్పుడు మీరు ఏం చేయొచ్చు అంటే 75 లక్షలు అయింది, 75 లక్షల్లో 25 లక్షలకి కట్టారు, 5 లక్షలు రిటర్న్ ఇచ్చారు, 70 అయింది. ఇప్పుడు మళ్ళా 6 లక్షలు పెట్టి కొన్నారు, అంటే 76 అయింది. ఇప్పుడు మనం కొత్తగా కొన్న 6 లక్షల్లో ఇంతకు ముందు రిటర్న్ ఇచ్చేసాం కదా 5 లక్షలు, అది తగ్గించేయచ్చు. తగ్గించేసి ఇప్పుడు కేవలం లక్ష మీదే కడతాం, కేవలం లక్ష మీదే కడతాం. సో ఇప్పుడు మనం మొత్తం ఎంత కట్టినట్టు? 26 లక్షల మీద కట్టినట్టు. టోటల్ పర్చేజ్ ఎంత? 81 మైనస్ 5 లక్షలు, రిటర్న్స్ పోగా 76. 76 మైనస్ 50 26, మనం కట్టింది కూడా 26 మీద కట్టాం. అంటే పర్చేజ్ రిటర్న్స్ ఉంటే మీరు ఆల్రెడీ TDS కనుక తీసుంటే ఎక్కువ రాబోయే కొనుగోలు మీద అడ్జస్ట్మెంట్ చేయొచ్చు. ఏదైనా సరే ఈ లెక్కలో 50 లక్షలు అనుకోండి, లేకపోతే పర్చేజ్ రిటర్న్స్ అనుకోండి, ఏవైనా లెక్క ఒక ఫైనాన్షియల్ ఇయర్లో చూసుకోవాలి మనం. ఏప్రిల్ 1న మొదలైతే మార్చి 31 దాకా ఉన్నటువంటి పీరియడ్కి మాత్రమే లెక్కేసుకోవాలి. ఈ సంవత్సరం 81 లక్షల్లోంచి 5 లక్షలు పోతే 76 లక్షలు అయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ 1 ఏప్రిల్ వచ్చింది. 1 ఏప్రిల్ వచ్చిన తర్వాత మళ్ళీ రూపాయి నుంచి లెక్కేసుకోవాలి. మళ్ళీ 50 లక్షల దాకా TDS అక్కర్లా. 50 లక్షలు దాటిన తర్వాత మాత్రమే మనకి TDS అనేది డిడక్ట్ చేసుకోవాలి. Okay, so advance payment exemptions already మనం చూసేసాం.
సో మనకి 194Qకి సంబంధించినంత మటుకు డీటెయిల్ అదండి, రైట్? సో ఏమన్నా ఈ 194Q మీద కానీ ఏదన్నా విషయంలో కనుక మీకు కనుక డౌట్ ఏమన్నా ఉంటే మీరు అడగచ్చు, నేను చెప్తాను.
సార్ ఇప్పుడు ఈ లాస్ట్ 22-23లో 10 crores అయింది. మనం 23-24లో 10 crores అయింది. 24-25కి మనం TDS implement చేసాం 194Q ప్రకారం. 24-25లో మన టర్న్ ఓవర్ 9 crores అయింది అనుకోండి. ఇప్పుడు ఈ ఇయర్ 194Q చేయాలా అక్కర్లేదా?
ఉండదు, ఉండదు.
25-26 అక్కర్లేదా?
ఎప్పటికప్పుడు లాస్ట్ ఇయరే.
పక్కానండి అది. అంటే మన వాళ్ళు అందరూ అన్ని సంవత్సరాలకి కట్టాల్సిందే, ఒకసారి బిగిన్ చేస్తే కట్టాల్సిందే అని అంటున్నారు. అది క్లారిటీ కావాలి.
మీకు చట్టంలో ఏం చెప్పారు అంటే, ఎప్పుడు కూడా ఈ సంవత్సరం తీయాలి అంటే గడచిన సంవత్సరం ఉన్నదా లేదా 10 కోట్లు. అలాగే మామూలుగా 194, 194A, 194H, 194C ఇలాంటి వాటి అన్నిటికీ కూడా లాస్ట్ ఇయర్ 1 crore దాటిందా లేదా అంతమటికి.
అప్పుడు దానికి 1 crore below అయితే అసలు కట్టక్కర్లేదు. 1 crore below అయితే 44 ADకి, ఏబికి, ఏడికి
లాస్ట్ ఇయర్ మీ టర్న్ ఓవర్ 1 crore కంటే తక్కువ ఉందండి.
అప్పుడు
ఈ సంవత్సరం మీరు 44AD చూపించినా ట్యాక్స్ ఆడిట్ చేసినా కానీ TDS అనేది ఉండదు మీకు.
ఓకే ఓకే
ఎందుకని? TDS అనేది ఎప్పుడు అప్లై అవుతుంది? లాస్ట్ ఇయర్ 1 crore దాటితేనే అప్లై అవుద్ది.
అచ్చా ఓకే
ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం లాస్ట్ ఇయరే.
అదే అదే ఓకే
సో ట్యాక్స్ ఆడిట్కి దీనికి సంబంధం లేదు అసలు.
Okay okay.